రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జనగణమన అనే దాన్ని రాశాడు. తను పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ పదకొండున ఈ గీతం రాశాడు. మక్కికి మక్కి ఆ గీతం మొత్తం ఆమోదించబడ్డది. జనగణమన అనే గీతం పెద్దలు రవీంద్రనాథ్ ఠాగూర్ రాస్తే మక్కికి మక్కి దాన్ని ఆమోదించారు, రాజ్యాంగం ఆమోదించింది. ఇప్పుడు అది దేశ ప్రజలందరూ వంద సంవత్సరాలకు పైగా అదే జాతీయ గీతాన్ని గుండెలు పెట్టుకొని స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా, గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఘనంగా మనం పాడుకుంటున్నాం. అంటే పంతొమ్మిది వందల పదకొండులో రాసినప్పుడు ఏ సందేశం, ఏ స్ఫూర్తి అయితే ఉన్నదో ఆ ఉన్న సందేశం, ఉన్న స్ఫూర్తికి అనుగుణంగానే ఇప్పటికీ ఆ పాట ఉన్నది. కానీ అందెశ్రీ గారు రాసిన పాట ఆ రోజు తెలంగాణ సమాజాన్ని నిద్రలేపింది, యుద్ధంలో ముందుకు తీసుకొచ్చింది. అందెశ్రీ గారు రాసిన జయ జయ తెలంగాణ అనే పాట అన్ని పాటలకు విలువ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో వచ్చిన ప్రతి పాట విలువైన పాటే. కానీ ఆ పాటల్లోకెల్లా అత్యున్నత స్థాయి తెలంగాణ గీతంగా ప్రకటించాల్సిన స్థాయి ఉన్న పాట ఏదనంటే జయ జయ తెలంగాణ కేసీఆర్ అంగీకరించాడు. మరి అట్లాంటి జయ జయ తెలంగాణ గీతాన్ని కేసీఆర్ ఆమోదించకపోవడం ఒక తప్పు అవుతే, దాంట్లో సారం లేకుండా, సందేశం లేకుండా, స్ఫూర్తి లేకుండా చేసి ఆమోదించడం అనేది నైతికంగా తెలంగాణ ఈ అందెశ్రీ రాసిన గీతాన్ని చంపేశాడు చంపేశాడు. వాస్తవానికి నిన్న మా సోదరులు అందెశ్రీ గారు ఈ తెలంగాణ గీతంగా ప్రకటించి ఆయనకు సన్మానం చేస్తే భావోద్రేగానికి గురై కళ్ళనీళ్ళు తీసుకున్నాడు. భావోద్రేగానికి గురై కళ్ళనీళ్ళు తీసుకోవాల్సింది కాదు అందెశ్రీ. పదమూడు చరణాలతో కూడిన మీరు రాసిన గీతమే తెలంగాణలో ఉండబడే ముక్కోటి తెలంగాణ ప్రజల్ని రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒక తాటిని తీసుకొచ్చింది. అది తెలంగాణ గీతంగా గొప్పగా స్ఫూర్తి నింపే పాత్రగా మిగిలిపోయింది. కానీ ఆ పాటల్లో సారాంశం, సందేశం అన్ని తీసేస్తే నువ్వు బాధపడాల్సింది, కళ్ళనీళ్ళు తీసుకోవాల్సింది ఆ పాటను కేవలం మూడు చరణాలతో గుర్తించినందుకు కాదు భావోద్రేకానికి గురయ్యాల్సింది, మిగిలిన పది చరణాలు లేకుండా చేసినందుకు బాధపడాలి, కన్నీళ్ళు తీసుకోవాలి.
బాధపడాలి, ఆయన కన్నీళ్లు తీసుకోవాలి. కాబట్టి ఆ పదమూడులో మూడు గుర్తించిన చాలనే పద్ధతిలో, ఆ పదమూడులో మూడు గుర్తించిన చాలనే పద్ధతిలో ఆయన భావోద్రేకానికి గురవుతే అది అందెశ్రీ గారిలో పెరిగిన అందెశ్రీ గారిలో పెరిగిన భావ దారిద్ర్యానికి అదొక నిదర్శనంగా మేము భావిస్తున్నాం. పన్నెండు పన్నెండు చరణాలుంటే ఆ పన్నెండులో మూడు మాత్రమే మిగిలినాయి, మిగిలిన తొమ్మిది లేకుండా పోయినాయి. అందుకు భావోద్రేకానికి గురి కావాల్సిన సందర్భం కాదు, బాధపడాల్సిన సందర్భం అనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇకపోతే పాటల్లో ఉండబడే విషయం రెండు మూడు చెప్తున్నా నేను. ముందు సీతక్క దీన్ని ఆమోదిస్తుందా? వేదిక మీద సీతక్క ఉన్నది అనుకుందాం, సీతక్క దీన్ని ఆమోదిస్తుందా ఈ పాటను? పొన్నం ప్రభాకర్ దీన్ని ఆమోదిస్తాడా? శ్రీధర్ బాబు దీన్ని ఆమోదిస్తాడా? నా బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ప్రజలు దీన్ని ఆమోదిస్తారా? ఆమోదించరు.